ఓం శాంతి. ఇరవై ఐదు ఐదు రెండు వేల ఇరవై ఐదు అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. రివైజ్ నాలుగు తొమ్మిది రెండు వేల ఐదు. శిక్షణతో పాటు, ఈ చదువుతో పాటు క్షమ మరియు దయను ధారణ చేయండి. ఆశీర్వాదాలు ఇవ్వండి, ఆశీర్వాదాలు తీసుకోండి. అప్పుడు మీ ఇల్లు ఆశ్రమంగా అయిపోతుంది. ఈరోజు బాప్దాదా పిల్లలందరి మస్తకంలో పవిత్రత యొక్క రేఖలను చూస్తున్నారు. ఎందుకంటే బ్రాహ్మణ జీవితానికి పునాదియే పవిత్రత. పవిత్రత యొక్క రేఖలేవో తెలుసా? పవిత్రత అందరికీ ప్రియం అనిపిస్తుంది. పవిత్రతయే సుఖము, శాంతి, ప్రేమ, ఆనందాలకు జనని. పవిత్రతయే మానవులకు సత్యమైన అలంకారం. పవిత్రత లేదు అంటే మానవ జీవితానికి విలువ లేదు. దేవతలు పవిత్రులు కనుకనే వారు గౌరవనీయులు మరియు పూజ్యనీయులుగా ఉన్నారు. ఈ రోజుల్లో పవిత్రత లేదు కనుక మానవ జీవితం ఎలా ఉందో మీరు చూస్తున్నారు. బాప్దాదా పిల్లలైన మీ అందరికీ బ్రాహ్మణ జన్మ తీసుకుంటూనే పవిత్ర భవ, యోగి భవ అనే వరదానం ఇచ్చారు. ఏ ఆత్మలో అయితే పవిత్రత ఉందో వారి నడక, నడవడిక, ముఖం మెరుస్తూ ఉంటుంది. కనుక పవిత్రతయే జీవితాన్ని శ్రేష్టంగా తయారు చేస్తుంది. వాస్తవానికి పిల్లలైన మీ అందరి ఆది స్వరూపమే పవిత్రత, అనాది స్వరూపం కూడా పవిత్రతయే. ఇటువంటి పవిత్రాత్మల విశేషత వారి జీవితంలో సదా పవిత్రత పర్సనాలిటీ కనిపిస్తుంది. పవిత్రత యొక్క రియాలిటీ అనగా సత్యత, పవిత్రత యొక్క రాయల్టీ ముఖము మరియు నడవడికలో కనిపిస్తుంది. ఈ రేఖలే జీవితానికి అలంకారం. రియాలిటీ అనగా నేను అనాది ఆది స్వరూపాత్మను అనే స్మృతి ద్వారా సమర్థంగా అవుతారు. రాయల్టీ అనగా స్వయం కూడా స్వమానంలో ఉంటూ ప్రతి ఒక్కరికి గౌరవం ఇచ్చి నడిచేవారు. పర్సనాలిటీ అనగా సదా సంతుష్టత మరియు ప్రసన్నత. స్వయం కూడా సంతుష్టంగా ఉంటారు మరియు ఇతరులను కూడా సంతుష్టంగా చేస్తారు. పవిత్రత ద్వారా ప్రాప్తులు కూడా చాలా ఉన్నాయి. బాప్దాదా పిల్లలైన మీ అందరికీ ఏ ఏ ప్రాప్తులు చేయించారో తెలుసు కదా. ఎన్ని ఖజానాలతో నిండుగా చేశారు. ఒకవేళ ప్రాప్తులను స్మృతిలో ఉంచుకుంటే నిండుగా అయిపోతారు. అన్నిటికంటే మొదట జ్ఞాన ఖజానాని ఇచ్చారు. ఈ ఖజానా ద్వారా జీవితంలో ఉంటూ కూడా దుఃఖము, అశాంతి నుండి ముక్తులవుతారు. ఒకవేళ ఏదైనా వ్యర్థ సంకల్పము లేక వికల్పం వచ్చినా జ్ఞాన బలము ద్వారా విజయులుగా అవుతారు. రెండవ ఖజానా స్మృతి యోగం. దీని ద్వారా సర్వశక్తులు ప్రాప్తిస్తాయి. ఈ శక్తుల ఆధారంతో సర్వ సమస్యలను, సర్వ విఘ్నాలను సహజంగా దాటుకుంటారు.
మూడవది ధారణల ఖజానా. దీని ద్వారా సర్వగుణాలు ప్రాప్తిస్తాయి. నాలుగవది సేవ యొక్క ఖజానా. దీని ద్వారా ఎవరి సేవ అయితే చేస్తున్నారో వారి నుండి ఆశీర్వాదాలు లభిస్తాయి, సంతోషం ప్రాప్తిస్తుంది. ఇన్ని ఖజానాలు తండ్రి ద్వారా పిల్లలందరికీ ప్రాప్తిస్తూ ఉన్నాయి. తండ్రి పిల్లలందరికీ ఒకే సమానంగా ఖజానాలు ఇస్తారు. కొందరికి తక్కువ, కొందరికి ఎక్కువ ఇవ్వరు. కానీ తీసుకునే వారిలో తేడా వచ్చేస్తుంది. కొంతమంది పిల్లలు ఖజానాలను ప్రాప్తి చేసుకొని తింటారు, త్రాగుతారు, మజా చేసుకుంటూ ఆ ఆనందంలోనే సమాప్తము చేసుకుంటారు. మరికొంతమంది పిల్లలు తింటారు, త్రాగుతారు, మజాలో ఉంటూ జమ కూడా చేసుకుంటారు. మరికొంతమంది పిల్లలు కార్యంలో కూడా ఉపయోగిస్తారు, పెంచుకుంటూ వెళ్తారు. ఖజానాలను పెంచుకునే తాళం చెవి ఖజానాలను స్వయం పట్ల మరియు ఇతరుల పట్ల ఉపయోగించడం. ఎవరైతే ఉపయోగిస్తారో వారు పెంచుకుంటారు. కనుక ఈ విశేషమైన ఖజానాలు జమ అయి ఉన్నాయా అని స్వయాన్ని ప్రశ్నించుకోండి. జమ ఉందా? ఏమంటారు? జమ అయ్యాయా లేక కొద్ది కొద్దిగా ఉన్నాయా? ఎవరి వద్ద అయితే ఈ ఖజానాల జమ ఉందో వారు సదా నిండుగా ఉంటారు. ఏ వస్తువైనా నిండుగా ఉన్నప్పుడు అది అలజడిలోకి రాదు. నిండుగా లేకుంటే అలజడిలోకి వచ్చి కదులుతూ ఉంటుంది. ఏదైనా వస్తువును ఒకవేళ పూర్తిగా నింపకపోతే అది కదులుతుంది. అదేవిధంగా ఇక్కడ కూడా ఒకవేళ సర్వ ఖజానాలతో నిండుగా లేకుంటే అలజడి ఉంటుంది. తండ్రి యొక్క ఖజానాలు నా జన్మసిద్ధ అధికారము అనే నశ సదా ఉండాలి. తండ్రి ఇచ్చారు, మీరు తీసుకున్నారు కనుక ఆ ఖజానాలన్నీ ఎవరివి? మీవిగా అయిపోయాయి కదా. మరి ఎవరి వద్ద ఖజానాలు ఉన్నాయో వారు ఎంత నషాలో ఉంటారు. ఉదాహరణకు రాజుకు చిన్న కుమారుడు ఉంటే అతనికి తన తండ్రి వద్ద ఏ ఏ ఖజానాలు ఉన్నాయో తెలియకపోయినా తండ్రి ఖజానాలన్నీ నా ఖజానాలే అనే నష ఉంటుంది. అంతేకాదు ఆ ఖజానాల సంతోషంలో ఉంటాడు. ఒకవేళ సంతోషము తక్కువగా ఉంటే దానికి కారణం ఏమిటి? తండ్రి అయితే ఖజానాలు ఇచ్చేశారని విన్నారు కదా, కానీ ఒకరేమో వినేవారు, మరొకరు ఇముడ్చుకునేవారు. ఎవరైతే ఇముడ్చుకుంటారో వారు నషాలో ఉంటారు. ఈరోజు క్రొత్త క్రొత్త పిల్లలు కూడా వచ్చారు. బాప్దాదా భాగ్యశాలి పిల్లలైన మీ అందరికీ మీ భాగ్యానికి శుభాకాంక్షలు ఇస్తున్నారు. మీ భాగ్యాన్ని గుర్తించారా? గుర్తించారా? పరమాత్మ ప్రేమ, అవినాశి ప్రేమ, ఇది కేవలం ఒక జన్మ కొరకు కాదు. అనేక జన్మలు సదా ఈ ప్రేమ స్థిరంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే సమయం నడుస్తోందో అది సంగమయుగ భాగ్యవంతమైన యుగం. సత్యుగాన్ని కూడా భాగ్యశాలి యుగమని అంటారు, కానీ వర్తమాన సంగమయుగ సమయం దానికంటే భాగ్యవంతమైనది. ఎందుకు? ఈ సంగమయుగంలోనే తండ్రి ద్వారా అఖండ భాగ్యం యొక్క వరదానము, వారసత్వము ప్రాప్తిస్తాయి.
కనుక ఇలాంటి సంగం యుగంలో భాగ్యశాలి సమయంలో మీరందరూ మీ భాగ్యాన్ని తీసుకోవడానికి వచ్చి చేరుకున్నారు. బాప్దాదా పిల్లలకు ఒక చాలా సహజ పురుషార్థం యొక్క విధిని వినిపిస్తున్నారు. మీకు సహజమైనది కావాలి కదా, కష్టమైనది కావాలి అని కోరుకోరు. ఈ పిల్లలకైతే పాత వారికి భాగ్యం యొక్క సహజ విధి లభించింది లభించింది కదా. వేరే ఏమీ చేయకండి, కేవలం ఒక్క విషయం చేయండి. ఒక్క విషయం అయితే చేయగలరు కదా. చేయగలరో లేదో చెప్పండి, చేస్తాము అని చెప్పండి. కనుక అన్నిటికంటే సహజ విధి అమృత వేళ నుండి మీరు ఎవరినైతే కలుస్తారో వారి నుండి ఆశీర్వాదాలు తీసుకోండి మరియు ఆశీర్వాదాలు ఇవ్వండి. క్రోధి ఆత్మ వచ్చినా మీరు వారికి కూడా ఆశీర్వాదాలు ఇవ్వండి మరియు ఆశీర్వాదాలు తీసుకోండి. ఎందుకంటే ఆశీర్వాదాలు తీవ్ర పురుషార్థానికి చాలా సహజ యంత్రం. ఎలాగైతే సైన్సు సాధనమైన రాకెట్ ఎంత త్వరగా కార్యం చేస్తుందో అలా ఆశీర్వాదాలు ఇవ్వడం, ఆశీర్వాదాలు తీసుకోవడం కూడా ముందుకు వెళ్ళడానికి చాలా సహజమైన సాధనం. అమృతవేళ సహజ స్మృతి ద్వారా తండ్రి నుండి ఆశీర్వాదాలు తీసుకోండి మరియు పూర్తి రోజంతా ఆశీర్వాదాలు ఇవ్వండి, ఆశీర్వాదాలు తీసుకోండి. ఇది చేయగలరా? చేయగలిగితే చేతులెత్తండి. ఎవరైనా శాపం ఇస్తే, అంటే ఏదైనా అన్నారు, చెడు చేశారు అంటే ఏం చేస్తారు? మిమ్మల్ని మాటి మాటికి విసిగిస్తే ఏం చేస్తారు చూడండి. మీరు పరమాత్మ పిల్లలు, దాత యొక్క పిల్లలు, దాతలు కదా, మాస్టర్ దాతలు కదా. మరి దాత యొక్క పని ఏమిటి? ఇవ్వడం. కనుక అన్నిటికంటే మంచి వస్తువు ఆశీర్వాదాలను ఇవ్వడం. ఎలాంటి వ్యక్తులైనా వారు మీ సోదరి సోదరులే కదా. మీరందరూ పరమాత్మ పిల్లలు కనుక సోదరి సోదరులే. పరమాత్మ సంతానం నా ఈశ్వరీయ సోదరుడు, నా ఈశ్వరీయ సోదరిగా భావించి వారికి ఏం చేస్తారు? శాపం ఇస్తారా? తండ్రి ఎప్పుడైనా శాపం ఇచ్చారా? ఇస్తారా? ఇస్తారో ఇవ్వరో చెప్పండి. ఇస్తారు అని అనకండి. ఆశీర్వాదాలు ఇస్తే చాలా సంతోషంగా ఉంటారు. ఎందుకు? ఒకవేళ శాపం ఇచ్చే వారికి కూడా మీరు ఆశీర్వాదాలు ఇస్తే వారు మీకు ఆశీర్వాదాలు ఇచ్చినా ఇవ్వకపోయినా మీరు ఆశీర్వాదాలు తీసుకున్నట్టే. మీరు ఇచ్చారు అంటే ఇక దుఃఖం ఎందుకు కలుగుతుంది? బాప్దాదా ఇక్కడికి వచ్చిన పిల్లలందరికీ ఒక వరదానం ఇస్తున్నారు. వరదానాన్ని గుర్తుంచుకుంటే సదా సంతోషంగా ఉంటారు. వరదానం వినిపించమంటారా? వింటారా? వరదానం ఏమిటి అంటే, ఒకవేళ ఎవరైనా మీకు దుఃఖం ఇచ్చినా కూడా మీరు దుఃఖం తీసుకోకండి. వారు ఇస్తారు కానీ మీరు తీసుకోకండి. ఎందుకంటే ఇచ్చేవారు ఇచ్చేశారు కానీ తీసుకునే వారైతే మీరే కదా. ఇచ్చేవారు తీసుకోరు. ఒకవేళ వారు చెడు వస్తువు ఇస్తే తీసుకుంటారా?
దుఃఖం ఇస్తారు, అశాంతి ఇస్తారు అనగా అవి చెడు వస్తువులు కదా. మీకు దుఃఖం అంటే ఇష్టమా? ఇష్టం లేదు కదా, అది చెడు వస్తువు. మరి చెడు వస్తువును తీసుకుంటారు, వారు నాకు దుఃఖం ఇచ్చారు, అలా అన్నారు, అలా చేశారు అనుకోవడం చెడు తీసుకోవడం. మరి ఇప్పుడు ఎవరైనా చెడు వస్తువు ఇస్తే తీసుకుంటారా? తీసుకోరు కదా. మరి ఎందుకు తీసుకుంటూ ఉన్నారు? తీసేసుకుంటారు కదా. ఒకవేళ దుఃఖం తీసుకుంటే దుఃఖితులుగా ఎవరు అవుతారు? మీరు అవుతారా లేక వారు అవుతారా? తీసుకునేవారు ఎక్కువ దుఃఖితులుగా అవుతారు. ఒకవేళ ఇప్పటి నుండి దుఃఖాన్ని తీసుకోకుంటే మీ సగము దుఃఖము దూరం అయిపోతుంది. ఎందుకంటే తీసుకొనే తీసుకోరు. అంతేకాక దుఃఖానికి బదులుగా మీరు వారికి సుఖం ఇస్తే ఆశీర్వాదాలు లభిస్తాయి. కనుక సుఖంగా కూడా ఉంటారు, మరియు ఆశీర్వాదాల ఖాతా కూడా నిండుగా అవుతూ ఉంటుంది. ఎలాంటి వారైనా ప్రతి ఆత్మ నుండి మీరు ఆశీర్వాదాలు తీసుకోండి. శుభ భావన, శుభ కామన ఉంచుకోండి. అప్పుడప్పుడు ఏమవుతుంది, ఎవరైనా అలాంటి పని చేసినప్పుడు వారికి శిక్షణ ఇవ్వాలి అని, అంటే ఏదైనా చెప్పాలని ప్రయత్నిస్తారు. వీరిని సరి చెయ్యాలి అని శిక్షణ ఇస్తారు. శిక్షణ ఇవ్వండి, కానీ శిక్షణ ఇచ్చేందుకు అన్నిటికంటే ఉత్తమమైన విధి ఏమిటి అంటే క్షమ యొక్క రూపంగా ఈ శిక్షణ ఇవ్వండి, క్షమిస్తూ. కేవలం చెప్పేది మాత్రం అంటే శిక్షణ మాత్రమే ఇవ్వకండి, దయ మరియు క్షమ చూపించండి, శిక్షణ కూడా ఇవ్వండి. రెండు శబ్దాలను గుర్తుంచుకోండి, ఒకటి శిక్షణ మరియు క్షమ, దయ. ఒకవేళ దయా హృదయాలుగా అయ్యి వారికి శిక్షణ ఇస్తే మీ శిక్షణ పని చేస్తుంది. దయా హృదయాలుగా అయ్యి ఇవ్వకపోతే మీ శిక్షణను ఒక చెవి ద్వారా విని రెండవ చెవి ద్వారా వదిలేస్తారు. శిక్షణ ధారణ అవ్వదు. కరెక్టే కదా? అనుభవం ఉందా? మీరు కూడా ఎవరికైనా శిక్షకులుగా అయితే ఇవ్వడం లేదు కదా. శిక్షకులుగా అవ్వడం త్వరగా వస్తుంది, కానీ దానితో పాటు క్షమించడం కూడా తోడు తోడుగా ఉండాలి. దయ చూపించే విధి పద్ధతి ఏమి? దయ చూపించడం అంటే శుభ భావన, శుభ కామన, సత్యమైన ఆత్మిక ప్రేమ. రాయిని కూడా నీరుగా చేసేస్తుంది అని అంటారు. అంటే ఎలాంటి కఠినమైన హృదయాలనైనా కరిగిస్తుంది. అలా క్షమా స్వరూపంతో శిక్షణ ఇవ్వడం ద్వారా మీరు ఏ కార్యం గురించి అయితే వీరు చేయకూడదు, ఇలా జరగకూడదు అని కోరుకుంటున్నారో అది ప్రత్యక్షంగా కనిపిస్తుంది. మీరు దయా హృదయాలుగా ఈ శిక్షణ ఇచ్చిన ప్రభావంతో వారి కఠోరమైన హృదయం పరివర్తన అయిపోతుంది. కనుక ఏ వరదానం లభించింది? దుఃఖం ఇవ్వరాదు, దుఃఖం తీసుకోరాదు. ఇష్టమేనా? ఇష్టమైతే ఇప్పుడు ఇక తీసుకోకండి, పొరపాటు చేయకండి. తండ్రి దుఃఖం ఇవ్వనప్పుడు మరి తండ్రిని అనుసరించాలి కదా. అనుసరిస్తున్నారు కూడా, కానీ అప్పుడప్పుడు కొద్దిగా మందలిస్తున్నారు. అలా మందలించకండి, దయ చూపించండి, దయతో పాటు శిక్షణ ఇవ్వండి. మాటి మాటికి ఎవరినైనా మందలించడం ద్వారా ఆత్మ మీకు ఇంకా శత్రువు అయిపోతుంది.
అసహించుకుంటారు. మీరు పరమాత్మ పిల్లలు కదా. ఎలాగైతే తండ్రి పతితులను కూడా పావనంగా చేసేవారు, మరి మీరు దుఃఖితులకు సుఖాన్ని ఇవ్వలేరా? ఇప్పుడు వెళ్ళి ప్రయత్నించి చూడండి, ప్రయత్నిస్తారు కదా. అయితే మొదట ఇంటి నుండే ఉద్ధరణ ప్రారంభించండి. పరివారంలో ఒకవేళ ఎవరైనా దుఃఖం ఇచ్చినా కూడా మీరు దుఃఖం తీసుకోకండి. ఆశీర్వాదాలు ఇవ్వడం, దయా హృదయులుగా అవ్వడం మొదట ఇంటి వారిపై చేయండి. మీ ఇంటి ప్రభావం మీ వీధిపై పడుతుంది, వీధి యొక్క ప్రభావం దేశంపై పడుతుంది, దేశం యొక్క ప్రభావం విశ్వంపై పడుతుంది. సహజమే కదా. మీ పరివారంతో ప్రారంభించండి. ఎందుకంటే ఒక్కరు క్రోధం చేసుకున్న ఇంటి వాతావరణం ఏమవుతుంది? ఇల్లుగా అనిపిస్తుందా లేక యుద్ధ మైదానంలాగా అనిపిస్తుందా? ఆ సమయంలో మంచిగా అనిపిస్తుందా? మంచిగా అనిపించదు కదా. మీరు కూడా అంటే ఈరోజు విఐపీలతో పాటు మధువనంలోని సమర్పిత సోదరి సోదరులు కూడా బాబాకి ఎదురుగా కూర్చున్నారు. వారితో అన్నారు, మీ మీ సాథీలతో, మీ మీ కార్యకర్తలతో దుఃఖం తీసుకోరాదు, దుఃఖం ఇవ్వరాదు. ఆశీర్వాదాలు ఇవ్వాలి, ఆశీర్వాదాలు తీసుకోవాలి. ఒకవేళ అలాంటి సమయంలో కూడా మీరు అధికారంతో హృదయపూర్వకంగా మేరా బాబా, పరమాత్మ బాబా, నా బాబా అని అన్నారు అంటే భగవంతుడు సదా హాజరుగా ఉంటారు. ఒకవేళ హృదయపూర్వకంగా అధికార రూపంలో అలాంటి సమయంలో నా బాబా అని అన్నారు అంటే, అంటే హృదయపూర్వకంగా అనాలి. ఇంట్లో వారిని ఎలా అంటామో అలాగా ప్రభువు అయిన తండ్రి హాజరైపోతారు. ఎందుకంటే తండ్రి ఎవరి కోసం ఉన్నారు? పిల్లల కోసమే కదా ఉన్నారు. అధికారి పిల్లలకు తండ్రి సహయోగము ఇవ్వకపోవడము అనేది జరగనే జరగదు, అది అసంభవం. కనుక పరివర్తన చేసుకొని వెళ్ళండి. ఎలా వచ్చారో అలాగే వెళ్ళకండి. మధుబనికి వచ్చినప్పుడు ఇక్కడ పరివర్తన అయ్యే వెళ్ళాలి. ఎందుకంటే మీరు ఇంత ఖర్చు పెట్టుకొని వచ్చారు కదా, టికెట్కు ఖర్చు పెట్టారు, ఖర్చు కూడా చేశారు, సమయం కూడా ఇచ్చారు. కనుక దాని విలువనైతే ఉంచుకుంటారు కదా. దాని విలువ ఏమిటి అంటే స్వపరివర్తన ద్వారా ఇంటి పరివర్తన, తర్వాత దేశ పరివర్తన, తర్వాత విశ్వ పరివర్తన. మీ ఇల్లు ఆశ్రమంగా అయిపోవాలి. ఇల్లు కాదు ఆశ్రమం. శాస్త్రాలలో కూడా గృహస్థ ఆశ్రమము అని చెప్పబడింది. కానీ ఈరోజు ఆశ్రమంగా లేదు, ఆశ్రమాలు వేరుగా, ఇల్లులు వేరుగా అయిపోయాయి. కనుక ఇంటిని ఆశ్రమంగా చేసుకోండి. ఆశీర్వాదాలు ఇవ్వడం మరియు తీసుకోవడం అనేది ఆశ్రమం యొక్క కార్యం. మీ ఇల్లు మందిరంగా అయిపోతుంది. మందిరంలోని మూర్తి ఏం చేస్తుంది? ఆశీర్వాదాలు ఇస్తూ ఉంటుంది కదా. మూర్తి ముందుకు వెళ్ళి ఏమని అంటారు? ఆశీర్వాదాలు ఇవ్వండి అని అడుగుతారు, దయ చూపించమని ఆర్తనాదాలు చేస్తారు. కనుక మీరే కూడా ఏమి ఇవ్వాలి? ఆశీర్వాదాలు ఇవ్వాలి.
ఈశ్వరీయ ప్రేమను, ఆత్మిక ప్రేమను ఇవ్వండి. శారీరక ప్రేమ కాదు, ఆత్మిక ప్రేమ ఇవ్వండి. ఈ రోజుల్లో స్వార్థపూరిత ప్రేమ ఉంది, సత్యమైన హృదయం యొక్క ప్రేమ లేదు. స్వార్థం ఉంటే ప్రేమిస్తారు, స్వార్థం లేకపోతే పట్టించుకోరు. మరి మీరేం చేస్తారు? ఆత్మిక ప్రేమ ఇవ్వండి, ఆశీర్వాదాలు ఇవ్వండి, నిస్వార్థంగా ప్రేమ చూపించాలి. దుఃఖం తీసుకోకండి, దుఃఖం ఇవ్వకు ఇవ్వకూడదు. చూడండి, మీకు అవకాశం లభించింది, బాప్దాదాకు కూడా సంతోషం ఉంది. ఇంతమంది ఎవరైతే వచ్చారో భారతదేశం నుండి దాదాపు రెండు వందల యాభై మంది విఐపీలు రిట్రీట్కి వచ్చారు. వారందరి ఇల్లు ఆశ్రమంగా అయితే అవుతాయి కదా, అలా తయారు చేస్తారు కదా, పక్కానా లేక కొద్ది కొద్దిగా అపరిపక్వంగా ఉంటారా? ఏది ఏమైనా కొద్దిగా సహనమైతే చేయాల్సి వస్తుంది. అన్నీ ఇముడ్చుకునే శక్తిని కార్యంలో ఉపయోగించాల్సి వస్తుంది. కానీ సహన శక్తి యొక్క ఫలితం మీరు కొద్దిసేపు, కొద్ది సమయం, కొన్ని రోజులు కానీ సహనంగా ఉన్నారు అంటే దాని ఫలితం చాలా మధురంగా ఉంటుంది. సహనం చేయాల్సి వస్తుంది, కానీ ఫలితం చాలా చాలా మధురంగా ఉంటుంది. కనుక మేము ఇంటి ఇంటిని స్వర్గంగా చేస్తాము, మందిరంగా చేస్తాము, ఆశ్రమంగా చేస్తాము అని ఎవరైతే పక్కా ప్రతిజ్ఞ చేస్తారో వారు చేతులెత్తండి. ఇతరులను చూసి చేతులు ఎత్తకండి, ఎందుకంటే తర్వాత బాప్దాదా లెక్కాచారం చూస్తారు కనుక ఇతరులను చూసి ఎత్తకండి. సత్య సత్యంగా మనస్సు యొక్క చేతిని మనస్ఫూర్తిగా ఎత్తండి. దాదీలు చెప్పండి, వీరికి దీనికోసం ఏ బహుమతి ఇస్తారు? దాదీతో అన్నారు, ఇన్ని మందిరాలు తయారైపోతే మీరు వారికి ఏ బహుమతి ఇస్తారు చెప్పండి. దాది అన్నారు, వారు తమ ఇంటిలోని వారిని తీసుకురావాలి అని. ఇదైతే బహుమతి కాదు కదా, వీరికి పని ఇచ్చారు. బాబా ఏం ఆజ్ఞాపిస్తే అది ఇస్తాము అని దాది అన్నారు. బహుమతి అయితే మీకు లభిస్తుంది, అదేమి పెద్ద విషయం కాదు. కానీ కానీ అనేది ఉందా? కానీ తర్వాత ఏమిటో చెప్పమంటారా? మీరు వెళ్ళిన తర్వాత మీ ధారణను పరివర్తన చేసుకోవాలి. పదహైదు రోజుల తర్వాత, నెల తర్వాత మీ రిజల్ట్ వ్రాయాలి. ఎవరైతే ఒక నెల కొరకైనా దుఃఖము తీసుకోరో, దుఃఖం ఇవ్వరో వారికి చాలా మంచి బహుమతి ఇస్తాం. ఒకవేళ మీరు వస్తే అభినందనలు, రాలేకపోయినా కూడా మీ సెంటర్కి పంపిస్తాం, మంచిది. నలువైపులా ఉన్న దేశ విదేశాలలోని పిల్లల స్మృతి బాప్దాదాకు లభించింది. టెలిఫోన్ ద్వారా స్మృతి పంపించిన, ఉత్తరాలు వ్రాసిన, మనసులో స్మృతి చేసిన దేశం వారు కావచ్చు, విదేశం వారు కావచ్చు, బాప్దాదా పిల్లలందరికీ రిటర్నులు, ఆశీర్వాదాలు మరియు పదమారెట్ల ప్రియ స్మృతులను ఇస్తున్నారు.
నలువైపులా ఉన్న పరమాత్మ ప్రేమకు అధికారి పిల్లలకు, నలువైపులా సర్వ ఖజానాలతో నిండుగా నిర్విఘ్నంగా వ్యర్థ సంకల్పరహితంగా ఉండే శ్రేష్ఠాత్మలకు, దానితో పాటు స్వపరివర్తన చేసుకునే మరియు చేయించే ఉమంగ్ ఉత్సాహాలలో ఎగిరే పిల్లలకు, బాప్దాదాకు సత్యంగా మనస్సులోని సమాచారాన్ని ఇచ్చేటటువంటి సత్యమైన మనస్సు కల పిల్లలకు, విశేషంగా మనోభిరాముడి రూపంలో, తండ్రి రూపంలో, శిక్షకుడి రూపంలో, సద్గురువు రూపంలో పదమారెట్ల ప్రియ స్మృతులు మరియు నమస్తే. వరదానం: భ్రమించే లేక వెతికి ఆత్మలకు యథార్థమైన గమ్యాన్ని చూపించే చైతన్య లైట్ మైట్ హౌస్ భవ. ఎవరైనా భ్రమించే ఆత్మలకు యథార్థమైన గమ్యాన్ని చూపించేందుకు చైతన్య లైట్ మైట్ హౌస్గా అవ్వండి. దీని కొరకు రెండు విషయాలపై గమనం ఉంచండి. ఒకటి, ప్రతి ఆత్మ యొక్క కోరికను పరిశీలించాలి. ఎలాగైతే నాడి గురించి తెలిసిన వారిని యోగ్య డాక్టర్ అని అంటారో అలా పరిశీలన శక్తిని సదా ఉపయోగించండి. రెండు, సదా తమ వద్ద సర్వ ఖజానాల అనుభవాన్ని స్థిరంగా ఉంచుకోవాలి. మీరు సర్వ ఖజానాలను ఉపయోగిస్తూ ఉంటే అనుభవం లేక వస్తాయి. ఆ అనుభవాన్ని స్థిరంగా ఉంచుకోవాలి. కేవలం వినిపించడమే కాదు, కానీ సర్వ సంబంధాలను, సర్వశక్తులను అనుభవం చేయించాలి అనే లక్ష్యాన్ని సదా ఉంచుకోవాలి. స్లోగన్: ఇతరులను కరెక్షన్ చేసేందుకు బదులు వారు ఇలా ఉన్నారు, అలా ఉన్నారు, ఎందుకు అలా చేస్తుంది ఇలాగా, ఒక్క తండ్రితో కనెక్షన్ సరిగ్గా ఉంచుకోండి. అవ్యక్త సూచన: ఆత్మిక రాయల్టీ మరియు పవిత్రత పర్సనాలిటీని ధారణ చేయటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. మీ నిజ స్వరూపం మరియు వరదాని స్వరూపం సదా స్మృతిలో ఉంటే అపవిత్రత మరియు విస్మృతి మర్చిపోయే దాని యొక్క నామరూపాలు సమాప్తమైపోతాయి. ఇప్పుడు విస్మృతి మరియు అపవిత్రత అంటే ఏమిటో తెలియని వారిగా కావాలి. ఎందుకంటే ఈ సంస్కారము మరియు స్వరూపం మీవి కాదు, అవి మీ గత శూద్ర జన్మవి. ఇప్పుడు మీరు బ్రాహ్మణులు. ఇవైతే శూద్రుల సంస్కారము మరియు స్వరూపం మావి కాదు అని మీ నుండి భిన్నంగా, అనగా ఇతరుల సంస్కారంగా అనుభవం కావాలి. దీనినే న్యార అతీతంగా ప్యార ప్రియంగా ఉండడం అని అంటారు. ఓం శాంతి.